పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలో Janasena party Tanuku incharge Vidivada Ramachandrarao పర్యటించారు. మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి పంట పొలాల్ని పరిశీలించారు. అనంతరం రైతుల్ని అడిగి పంట నష్టం వివరాలను తెలుసుకున్నారు. చేతికొచ్చిన పంట వర్షాల కారణంగా దెబ్బతిన్నదని రైతులు వాపోయారు. Tanuku నియోజకవర్గంలో సుమారు ఎనిమిది వందల ఎకరాల పంట పూర్తిగా మునిగిపోయిందని రామచంద్రరావు తెలిపారు. నష్టపోయిన రైతుల్ని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
గారు స్పందించి వెంటనే ప్రతి రైతుకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు ఎంతో కష్టపడి తిని తినక పండించిన పంట అకాల వర్షం వల్ల నాశనం అయిపోయింది అని ఆయన రైతుల పట్ల ఎంతో ఆవేదన చెంది ఆయన ఆ ప్రకటన చేయడం జరిగింది. మరి Tanuku నియోజకవర్గ మినిస్టర్ గారు కారుమూరి నాగేశ్వరరావు గారు ఏమంటారంటే, నైంటీ ఎయిట్ పర్సెంట్ కోతలు అయిపోయినాయి, తొంభై ఎనిమిది శాతం రోడ్ల మీద ఉన్న ధాన్యాలన్నీ మేము తోలేసాం, ఇరవై ఒక్క రోజులకి ఇవ్వాల్సిన డబ్బులు రెండు రోజులకే బ్యాంకులో వేసేస్తున్నాం, అసలు రోడ్డు మీద ఎక్కడా గింజలేదు. అలాగే పదమూడు పది రకం ఉంది, అది అసలు పడదు, నిట్ట నిటారుగా ఉంటుంది, దానివల్ల నష్టమేం జరగట్లేదు, అవి కోసుకోవచ్చు అని చెప్పారు. ఇది పదమూడు పది రకం రకం ఇది నీటిలో ఉండి మొక్కలు వచ్చేసినాయి. ఈ ఎందుకు పనికి వస్తాయని janasena party నుంచి మేము అడుగుతున్నాం. ఏలిన మినిస్టర్ గారు, మరి పౌరశాఖల మంత్రి గారు మరి కనీసం సంచులకు వెళ్తే మార్చురీ పోలేదని చాలామందికి సంచులు ఇవ్వలేదు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. అలాగే సొసైటీలో సబ్సిడీల మీద బరకాలు ఇచ్చేవారు గతంలో. ఆ సొసైటీలో బరకాలు ఇవ్వడం వల్ల రోడ్డు ఇవ్వలేని వల్ల రోడ్ల మీద ఉన్న ధాన్యం ఆరక కప్పెట్టుకోవడానికి అవకాశం.